నమస్తే అందరికీ, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, మేడారం సంబంధించి విశేషాలు చూద్దాం. మరి కన్నెపల్లి నుండి సారలమ్మ కూడా గద్దెపైకి చేరుకుంది. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మేడారం శ్రీ సమ్మక్క సారక్క 2024కు సంబంధించి సాంగ్ కూడా రికార్డ్ చేయడం జరిగింది మిత్రులారా. మన ఛానల్లో ఆల్రెడీ పెట్టడం జరిగింది. కింద వీడియో డిస్క్రిప్షన్లో ఈ పాట యొక్క లింక్ అయితే ఇస్తాను. ఖచ్చితంగా అందరూ కూడా చూసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. భక్తి శ్రద్ధలతో కూడా పాట రికార్డ్ చేయడం జరిగింది కాబట్టి చూడండి. మీరు ఆదరిస్తే మరిన్ని ఎటువంటి పాటలు తీసుకొస్తాను. తప్పకుండా వీడియో చూసి అయితే సపోర్ట్ చేయండి. వనమంతా సిగముగంగా ఇక్కడ కన్నెపల్లి నుంచి మేడారం గద్దె మీదకి కదిలొచ్చిన సారలమ్మ అంటూ మనం ఈ విధంగా చూడొచ్చు. ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో. మరి రెండేళ్లకు ఒకసారి జరిగేటువంటి జాతర, మరి చాలా పెద్ద జాతర కాబట్టి లక్షలాది మంది భక్తులు కూడా తరలి వస్తారు, అమ్మవార్లను దర్శించుకుంటారు. కొండాయి నుంచి గోవిందరాజులు, ఇక్కడ పోనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు రాక, ఇవాళ చిలకల గుట్ట నుంచి తరలి రానున్న సమ్మక్క 4 రోజులు మహాజాతర షురు అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. తొలి రోజే 25 లక్షల మంది భక్తుల దర్శనం అంటూ కూడా మనకి ఇచ్చారు చూడండి. సో ఇక్కడ అర్ధరాత్రి కూడా మరి ఇక్కడ టైం ఇచ్చారు, గద్దెపైకి చేరిన సారలమ్మ అంటూ. సో చూడొచ్చు అనమాట, 12 గంటల 12 నిమిషాలకు అన్నట్టుగా. అంటే మొత్తానికి మరి సారలమ్మ అయితే గద్దెపైకి వచ్చింది. ఇవాళ చిలకల గుట్ట నుండి సమ్మక్క తల్లి కూడా గద్దెపైకి వస్తుంది. త్యాగాల తల్లులను కీర్తిస్తూ వనమంతా సిగమూగంగా ఇక్కడ జంపన్న వాగు మురువంగా కన్నెపల్లి నుంచి కదలొచ్చింది మన కల్పవల్లి సారలమ్మ అంటూ ఇవ్వడం జరిగింది. ఆ అమ్మకు తోడుగా కొండాయి నుంచి గోవిందరాజు, పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు తరలి వచ్చిండ్రు. తెలంగాణ కుంభమేళ మేడారం వనజాతర బుధవారం మొదలైంది. గురువారం చిలకల గుట్టను దిగి సమ్మక్క కూడా గద్దెలపై కొలువుదీరనుందంటూ ఇవ్వడం జరిగింది. చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో. మరి ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర కాబట్టి తండోపతండాలుగా అంటే చాలామంది భక్తులు కూడా తరలివచ్చే జాతర, మొక్కులు పెట్టుకుంటారు. సో ఇక్కడ చూడొచ్చు, భక్తజన గుడారం, లక్షలాదిగా తరలివచ్చిన భక్తులతో కిక్కిరిసిన మేడారం అంటూ ఈ భక్తజన సందోహం నడుమ మరి అమ్మవార్లకు ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు భక్తులు కూడా. ముఖ్యంగా ఇక్కడ జంపన్న వాగులో భక్తులు పుణ్య స్నానాలు కూడా చేసి మరి అమ్మవార్లను దర్శించుకుంటారు. బెల్లాన్నే బంగారంగా స్వీకరించేటువంటి ఒక మంచి విషయం ఇక్కడ పద్ధతి ఉన్నది. సో జంపన్న వాగులో స్నానం చేయడం, తర్వాత ఈ యొక్క బంగారాన్ని, ఎత్తు బంగారాన్ని కూడా సమర్పించడం అమ్మవార్లకు కూడా చాలా చాలా ఇష్టం మిత్రులారా.
కాబట్టి మరి రెండేళ్లకు ఒకసారి జరిగే జాతర కాబట్టి లక్షలాదిగా భక్తులు తరలి వస్తారు. ఇవాళ చిలకల గుట్ట నుండి కూడా సమ్మక్క తల్లి కూడా గద్దెలపైకి వస్తుంది. ఇక మరి 4 రోజులు బ్రహ్మాండంగా జాతర ఉంటుంది. నిన్న స్టార్ట్ అయింది కాబట్టి ఈ 4 రోజుల పాటు చాలా అద్భుతంగా జాతర కొనసాగుతుంది. వైభవంగా కూడా చాలా లక్షల మంది భక్తులు కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆ తల్లులు ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుస్తారు. సత్యమైన తల్లులను కూడా అంటారు. కాబట్టి చాలామంది కూడా తరలి తరలి వస్తారు భక్తులు కూడా. సో ఇది మొత్తానికి మేడారం సంబంధించినటువంటి విషయము. సో ఫాలో అవుతుండండి NagarajuTV. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.